హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మనం ఈరోజు చెప్పుకోబోయే కథ ప్రియసఖి-228. ఏవండి? ఆమె పిలుపుకి తలుపు తెరిచేవాడు ఆగి వెనక్కి తిరిగి చూశాడు. ఏమైనా మర్చిపోయారా? ధరణి అడిగితే పాకెట్ మరోసారి చెక్ చేసుకుని కార్ కీస్ చేతిలో పట్టుకుని లేదు అన్నట్టు చూశాడు. ఏమీ లేదా? ధరణి అడిగింది. ఎందుకని అన్నిసార్లు అడుగుతున్నావు? ఏమైనా మర్చిపోతే తెచ్చి ఇవ్వు. ముఖం చిట్లించి చూశాడు గగన్. ఏమీ మర్చిపోలేదు, వెళ్ళండి. మూతి ముడుచుకొని గుర్రుగా చూసింది ధరణి అతని వంక. చేతిని ముందుకు చాపి ఆమె కింద పెదవిని పట్టి లాగి చెప్పినవన్నీ గుర్తున్నాయి కదా అని మరోసారి హెచ్చరించి వెళ్ళిపోయాడు గగన్. అతన్ని తిట్టలేక ముఖాన్ని విసుగ్గా పెట్టుకుని స్వాతికి కాల్ చేసింది ధరణి. మాట్లాడుతూనే శ్రేష్టకి కాల్ చేశారు. శ్రేష్ఠ ఆఫీస్లో ఉండడంతో ఆమె 2 నిమిషాలు మాత్రమే మాట్లాడగలిగింది. స్వాతితో మాట్లాడుతూ మరో గంట గడిపేసింది. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చిన వీక్షకి చేతన్ చేస్తున్న పని చూస్తూ కళ్ళు పెద్దవయ్యాయి. అంతలోనే ఆమె బుగ్గలు కెంపులయ్యాయి. ఆమె వచ్చింది గమనించిన ఓరగా చూసి తన పని తను చేసుకుంటున్నాడు. అప్పటికే అతను సిద్ధంగా పెట్టిన చీర కట్టుకోవాలంటే ఏదో బిడియం ఆమెలో పొంగి పొర్లుతోంది. అతని కూని రాగాలు తీస్తుంటే ఆమె హృదయం వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. తడి జుట్టుని మెత్తగా తుడుచుకుంటూ మిర్రర్లో నుంచి అతని వైపు చూసింది వీక్ష. బెడ్ అంతా పరుచుకుని సువాసనలు వెదజల్లుతున్న పూలతో పాటు సెంటెడ్ క్యాండిల్స్ సెట్ చేసి ఉన్నాయి. వెలిగిస్తున్నాడు అతను. గది అంతా నూతన పరిమళాలతో నిండిపోయింది. చీర తీసుకుని నువ్వు బయటికి వెళ్తే డ్రెస్ చేంజ్ చేసుకోవాలి అని వీక్ష అంటుంటే, నిన్నసలు డిస్టర్బ్ చేయను, చేంజ్ చేసుకో, పువ్వు చేతిలో పట్టుకుని గాఢంగా సువాసన ఆస్వాదిస్తూ పలికాడు. పోతావా లేక గెంటేయమంటావా? అప్పటికే ఆ సెటప్కి ఆమెకి చిరుచెమటలు అల్లుకున్నాయి. ఇలా బెదిరిస్తే అస్సలు వెళ్ళను అంటూ ఆమె దగ్గరికి వస్తుంటే బాత్రూమ్ గట్టిగా పట్టుకుని ఓయ్ వెళ్ళు ఆమె కంగారుగా పలికింది. బాల్కనీలో ఉంటాన్లే పిలువయ్యాక ఆమె చెంపతట్టి విజిల్ వేసుకుంటూ వెళ్ళిపోయాడు. అతనిలో మునుపటి అల్లరి కనిపిస్తుంటే చిన్నగా నవ్వుకుంది. తయారయ్యి అద్దంలో చూసుకుంది. వీడికి ఇలాంటి కలర్స్ నచ్చుతాయి. గ్రే కలర్ పల్చటి చీరలో తనని తాను చూసుకుంటూ అనుకుంది. పొడుగ్గా సన్నగా ఉండే ఆమెకి ఆ ఫ్యాన్సీ శారీ మరింత అందంగా నప్పింది.
జుట్టు వదిలివేసుకుని మరోసారి దువ్వుకొని మంచం మీద పరిచిన పువ్వులను చూసి నవ్వుకొని వీడు వీడి ఫ్యాంటసీలు అనుకుని నిట్టూర్చింది. ఇంకా ఎంతసేపు? తలుపు తోసుకుంటూ లోపలికొచ్చాడు చేతన్. ఆమె వైపు చూసిన అతని కన్నులు మెరిశాయి. అటువైపుకు తిరిగి ఉన్న వీక్ష అతని వైపు చూసింది. ఆమె కళ్ళు అటేటో చూస్తున్నాయి. నిజానికి చెప్పలేనంత కంగారుగా ఉంది ఆమెకి. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని మరింత దగ్గరగా జరిగాడు. అప్పటి వరకు చలిలో ఉన్న అతని చెయ్యి వెచ్చటి ఆమె చేతిలో చేరి ఆమె శరీరం ఒక్కసారిగా జల్లుమంది. అతని చేతివేళ్ల మధ్య ఆమె చేతివేళ్లు చేరిపోయాయి. అతని మరొక చెయ్యి ఆమె నడుం మీద చేరింది. అతని చల్లని స్పర్శకి మరోసారి అదిరిపడింది. అతని చేతిలో ఆమె నడుము చిక్కుకుపోయింది. ముందుకు వంగి ఆమె కింద పెదవి దగ్గర ముద్దు పెట్టుకున్నాడు. కళ్ళు ఎత్తి అతని వంక చూసింది. కాస్త తలదించి ఆమె వైపు చూసి కళ్ళు ఎగరేశాడు. ఎప్పుడు చేరువైపోయారో ఇద్దరు అత్యంత సమీపంలో ఉన్నారు. నెమ్మదిగా విడిపించుకుని వెళ్ళిపోవాలని చూసిన ఆమెని అతను మరింత గట్టిగా అదుముకున్నాడు. ఆమె పెదవులు అతని పెదవుల మధ్య చిక్కుకుపోయాయి. అతని మెడ చుట్టూ ఆమె చేతులు మాలలా అల్లుకుపోయాయి. నిమిషాల పాటు సాగిన ముద్దు ఆమెకు ఊపిరాడకుండా చేస్తుంటే ఆమెను వదిలాడు. భారంగా ఊపిరి తీసుకుంటూ కళ్ళెత్తి చూసింది. ఆమె కళ్ళల్లో ఏదో వెతుకుతూ ఆమె చేతిని ముద్దు పెట్టుకున్నాడు. పరవశంగా కళ్ళు మూసేసి మళ్ళీ కళ్ళు ఎత్తి చూసింది. అతను సన్నగా నవ్వుతున్నాడు. అతని గుండెల్లో ముఖం దాచేసుకుంది. చీరపౌటిని తప్పిస్తున్న అతని చేతిని కంగారుగా ఆపేసింది. మరోసారి ఆమె పెదవులు అందుకుని ఆమెను మాయలోకి నెట్టేసి నెమ్మదిగా మంచం మీదకు చేర్చాడు. అతనిస్తున్న వెచ్చటి ముద్దులకి తన్మయత్వంతో కళ్ళు మూసుకుంది. బిగుసుకుపోయిన ఆమె చర్యలు కాసేపటికి ఫ్రీ అయ్యాయి. అతని పెదవుల ప్రయాణం ఆమె శరీరం అంతా పాకింది. వలువలు వేరవగా దుప్పటి వారి మీద పరుచుకుంది. వేడి నిట్టూర్పులు ఆ గది అంతా నెమ్మదిగా పాకాయి. అతని ప్రేమలో మరో కొత్త కోణం ఆమె రుచి చూస్తోంది. ఆ చల్లని రాత్రి వెచ్చని కౌగిలిలో అతనిలో ఆమె కరిగిపోయి వదిగిపోయింది. నిమిషాలు గంటలు నెమ్మదిగా ముందుకు కదిలిపోతున్నాయి. తనివి తీరని అతను ఆమెను ప్రేమగా బంధించేశాడు తన కౌగిట్లో. అతని ప్రేమకు అడ్డు చెప్పలేదు ఆమె. ఆమె సిగ్గుతెరలు తొలగించి తనలో ఐక్యం చేసేసుకున్నాడు అతను. చిప్పిలిన ఆమె కన్నీళ్లు తుడుస్తూ ఆమెని తన మీదకి లాక్కున్నాడు. Thank you Vikshu మంద్రంగా చెబుతూ ఆమెని హత్తుకుని కళ్ళు మూసుకున్నాడు.
నీకు కూడా అతని హృదయం మీద ముద్దు పెట్టుకుంది ఆమె. వేడెక్కిన దేహాలు చల్లదనాన్ని మెల్లిగా సంతరించుకోసాగాయి. ఆ ఇద్దరి నిరీక్షణ ఫలించింది. తాళితో భార్యాభర్తల బంధంలో ఇమిడిపోయిన ఇద్దరు ఇప్పుడు పరిపూర్ణంగా ఆ బంధాన్ని పటిష్టం చేసుకున్నారు. మరొక మారు ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు. మరింత గాఢంగా అతడిని పెనవేసుకుంది. ఆమె స్పర్శకి అతనిలో మోహావేశాలు నెమ్మదిగా వృద్ధి చెందగా మరోసారి సరసంగా తెల్లవారే వరకు ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. ఎప్పుడో తొలివేకువ జామున భారమైన శరీరంతో భారంగా కనులు మూసుకుపోతుంటే అతని ఛాతీ మీద తలపెట్టుకుని పడుకుంది. తృప్తిగా కళ్ళు మూసుకుని నిద్రలోకి జారుకున్నారు ఇద్దరు. మరో 4 రోజులు ఎలా గడిచిపోయాయో కూడా తెలియలేదు ఇద్దరికి. ఇన్నాళ్ళుగా దూరంగా ఉన్న ఆ ఇరు దేహాలు ఒక్కడిగా మారిపోయాయి. అతనిలో మునుపటి అల్లరి ఆమెలో మునుపటి కోపాన్ని తట్టిలేపి ఆ బంధాన్ని మరింత అందంగా మార్చింది. ఇంతకాలం ఆమెకి ఎటువంటి సంతోషాలని ఇవ్వని అతను ఆమెని అత్యంత అపురూపంగా చూసుకుంటూ సేవలు చేసుకుంటున్నాడు. అతను ఎన్ని చేసినా ఆమె చేసిన దానికి తక్కువే అని అతనికి బాగా తెలుసు. ఇంకా పిచ్చి ప్రేమ పెరిగిపోయింది అతనికి. ఏంటి ఇంకా అలాగే పడుకొని ఉన్నావు? వెళ్ళి రెడీ అవ్వు, ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్ళిపోవాలి వీక్ష అంటుంటే ఆమెని మీదకు లాక్కున్నాడు చేతన్. నాకు వెళ్ళాలి అని లేదు. ఆమెని కిందకి చేర్చి ఆమె మీదకి చేరిపోయాడు. వెళ్ళకుండా ఇక్కడే ఉండి ఏం చేయాలని వీక్ష కళ్ళు ఎగరేసింది. నువ్వు నేను అంటూ చెప్తున్న అతని నోటి మీద టక్కున చేయి వేసింది. ఈడియట్, అది నోరా ఇంకేమైనానా? ఆమె చిరుకోపంగా చూసింది. ఆమె చేతిని తప్పించి ఆమెను ఉక్కిరి బిక్కిరి చేసేలా గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. ఇంకా 3 అవర్స్ టైం ఉంది కదా వీక్షు. నేరుగా ఆమె నడుము మీదకి చేతులు మోపగా అతని చేతిని గట్టిగా గిల్లింది. ఆ గిల్లుడికి ఆమె మీద నుంచి పక్కకు పడ్డాడు. రాక్షసి, తోలు ఊడిపోయిందే అన్నాడు అప్పటికే మంచం దిగేసిన ఆమెని గుర్రుగా చూస్తూ. టీషర్ట్ కిందకి లాక్కుంటూ, వేలపాల లేకుండా పిచ్చి వేషాలు వేశావంటే ఊరుకోను. ఇప్పటికే మనం ఇక్కడికి వచ్చి 1 వీక్ అయిపోయింది, మరీ టూ మచ్గా లేదు? ఆమె మాట్లాడుతుండగానే టక్కున ఆమె నడుం పట్టుకుని మరలా మీదకి లాక్కున్నాడు. ఎందుకే టూ మచ్? మనం వైఫ్ అండ్ హస్బెండ్. ఆమె గడ్డం కొరికేశాడు కోపంగా. కీచుగా అరిచి శాడిస్ట్ అయిపోతున్నావు ఈ మధ్య అంటూ గడ్డం తడుముకుంటూ మరింత కోపంగా చూసింది వీక్ష. లేకపోతే ఏంటి, ఈ ఫ్లైట్ కాకపోతే రేపు వెళ్దాం అని అతను అంటుంటే అతని తలని దగ్గరికి లాక్కొని హృదయానికి హత్తుకుంది.
అది కాదు చే, వర్క్ ఎప్పుడూ అయిపోయిందని ఇంట్లో అందరికీ తెలుసు, చెప్పాను కదా, ఇంకా ఇక్కడే ఉంటే ఏం బాగుంటుంది అంటూ అతని తల మీద ముద్దు పెట్టుకుంది. కన్విన్స్ చేయాలని చూడకే రాక్షసి అన్నాడు ఆమె చుట్టూ చేతులు బిగించి. కన్విన్స్ చేయట్లేదు, చెప్తున్నాను అని ఆమె అంటుంటే, వాళ్ళు అర్థం చేసుకుంటారులే, ఇంకో 4 రోజులుందాం అన్నాడు గారంగా. ఉఫ్, చెప్తే వినవు, కావాలంటే మరోసారి మళ్ళీ వద్దాంలే, లేచి ఫ్రెష్ అవ్వు, అలా షాపింగ్కి వెళ్ళి ఏమైనా తీసుకుని డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్దాం ఆమె చెప్తుండగానే మరోసారి ముద్దు పెట్టుకుని వదిలాడతను. ఆమె సీరియస్గా చూడగానే పెదవులు బిగించాడు. వీక్ష నవ్వింది. అతను నవ్వాడు. వారి సంతోషాన్ని ఆపడం ఎవరితరం కాదు ఇప్పటి నుంచి. ఆ సాయంత్రం వైజాగ్ నుంచి బయలుదేరారు ఇరువురు. రోజులు నెమ్మదిగా గడుస్తున్నా వినయ్ జాడలేదు. స్వరూప్ ఒకరోజు గగన్ని కలవడానికి వచ్చేశాడు వినయ్ గురించి. ప్రకాష్, మాలవిక, గగన్, ధరణి అందరూ హాల్లోనే ఉన్నారు. వచ్చిన అతన్ని మిగతా ముగ్గురు ఎవరు అన్నట్టు చూస్తుంటే గగన్ పెదవులు సన్నగా విచ్చుకున్నాయి. బహుశా అతను వస్తాడని తెలిసేమో. ఆ నవ్వుని ధరణి అయోమయంగా చూస్తుంది. అతని పెదవుల మీద అదోలాంటి నవ్వు, కళ్ళల్లో ఏదో కోపం కనిపించింది ఆమెకు ఆ క్షణం. కంగారు కూడా పుట్టింది ధరణికి. మీతో మాట్లాడాలి స్వరూప్ అడుగుతుంటే గగన్ లేచి పైకి నడిచాడు. స్వరూప్ వెంటనే గగన్ వెంట నడిచాడు. ఎవరండి అతను మాలవిక అడుగుతుంటే తెలియదన్నట్టు తల ఊపాడు ప్రకాష్. ఆయన ఆ విషయం పెద్దగా పట్టించుకోలేదు. ఏదో ముఖ్యమైన విషయమై ఉంటుంది. ధరణి కూడా పైకి వెళ్ళలేదిక. మాలవిక ప్రకాష్ కాసేపు తర్వాత స్టడీ రూమ్లోకి వెళ్ళిపోతే అదే అదనుగా కమ్మటి కాఫీ కలుపుకొని చక్కగా ఆస్వాదిస్తూ తాగుతోంది ధరణి. వీక్ష దీవెన వచ్చి ధరణికి చెరోవైపు కూర్చొని ప్రశ్నల వర్షం కురిపించారు. దీవెన రెండు మాటలు మాట్లాడి మౌనంగా ఆలోచిస్తోంది. ధరణి వీక్ష మాటలకే అంతం లేకుండా పోయింది. వీక్ష ముఖంలో కనబడుతున్న సరికొత్త వెలుగు, ఆమె ముఖంలో కనబడుతున్న ఆనందం చూస్తుంటే చేతన్ పూర్తిగా కోలుకున్నాడని ధైర్యం వచ్చింది ధరణికి. అతన్ని చూసిన ప్రతిసారి అతని పరిస్థితికి తనే కారణం అనుకునేది. వీక్ష మాటల్లో కనబడుతున్న సరికొత్త ఉత్సాహానికి అతను కూడా మునుపటిలా ఆఫీస్కి వెళ్తూ పూర్తిగా సెట్ అయిపోయాడు అని తెలుస్తుంటే ధరణికి ఎంతో ఊరటగా అనిపించింది. గగన్ ఎక్కడ ధరణి? వాళ్ళు మాట్లాడుకుంటుంటే దీవెన అడిగింది. పైన ఎవరో ఒక కొత్త వ్యక్తి ఉన్నారు అనే విషయం ధరణికి ఆ క్షణం గుర్తులేదు అసలు. ఆమె మర్చిపోయి ఆయన పైనున్నారు అని చెప్పి మాటల్లో పడింది ధరణి.
మన విషయం గగన్కి తప్ప ఎవరికీ తెలియదు. తనకేం చేయాలో పాలుపోవడం లేదు. గగన్తో మాట్లాడాలి అనుకుంది. తను తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా అని అడగాలి అనుకుంది దీవెన. వాళ్ళు మాటల్లో ఉండగానే దీవెన మెట్ల వైపుకు అడుగులు వేసింది. అక్కడ స్వరూప్ని చూస్తే దీవెన పరిస్థితి ఏంటో. సృజన్ తండ్రి పిలుపుకి తల తిప్పి చూశాడు సృజన్. శ్రేష్ఠ సృజన్ కవిత మాట్లాడుకుంటుంటే ధనంజయ్ మెల్లిగా నడుచుకుంటూ వచ్చాడు అక్కడికి. ఆయన ఈ మధ్య కాస్త కోలుకున్నాడు. ధరణి బ్రతుకుందనే వార్త తెలిసి తండ్రికి ఎదురు వెళ్ళి చేయి పట్టుకొని తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టాడు సృజన్. ధరణి ఎలా ఉంది? ఆయన ఉండబట్టలేక అడుగుతుంటే, చాలా బాగుంది. అక్కడ ధరణిని కష్టపెట్టే వాళ్ళు ఎవరూ లేరు. రాణిలా చూసుకుంటున్నారు అందరూ. సృజన్ చిరునవ్వుతో చెప్తుంటే ధనంజయ్ మనస్సు తృప్తిగా మారిపోయింది. ఆడపిల్లలే లేని కవితకు ధరణిని ఇంటికి తీసుకొచ్చుకొని కడుపుతో ఉన్న ఆమెకి సారే చీర పెట్టాలనిపించింది. అదే విషయం సృజన్తో చెప్పింది. వద్దమ్మా, ధరణికి ఈ బంధాలన్నీ ఇష్టం లేదు. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. మళ్ళీ అన్నీ గుర్తు చేయకండి. సృజన్ ముఖం గంభీరంగా మారిపోతే ధనంజయ్ తల వంచుకున్నాడు. తెలుసో తెలియకో ఆయన మూలంగా పోయిన మహేశ్వరి ప్రాణం తాలూకా పశ్చాత్తాపం, అపరాధభావం ఆయన జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది. దాన్ని ఎవరు ఆపలేరు. ఒక్కసారి ప్రకాష్ గారితో మాట్లాడితే అని అడిగింది కవిత. మీరు తల్లిదండ్రులుగా ఉంటాము అన్న ధరణి ఒప్పుకోదు. సత్యనారాయణ అంకుల్ సుమతి ఆంటీని బాధ పెట్టాలని లేదు తనకి. కన్న తల్లిదండ్రులు కాకపోయినా వాళ్ళు తనకి కన్న తల్లిదండ్రులే. తనను పెంచి ఇంతదాన్ని చేసిన వాళ్ళంటే ధరణికి చాలా ఇష్టం. వాళ్ళకి ధరణి తన కూతురు కాదని తెలిస్తే తట్టుకోలేరు. ధరణికి కూడా ఆ విషయం ఇష్టం లేదు అన్నాడు సృజన్ మరింత గంభీరంగా. కథ కొనసాగుతోంది. ఎప్పటికైనా ధరణి ధనంజయుని తండ్రిగా యాక్సెప్ట్ చేస్తుందా లేదా? మీ అభిప్రాయం ఏంటి? ఎప్పుడూ చెప్పే మాటే అయినా ఈ స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching this video friends. Tata. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.